విద్యా పాలసీ రూపకల్పన కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఏడుగురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసినట్టు ప్రకటించింది. ప్రభుత్వ సలహాదారు కేశవరావు చైర్మన్గా, విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణా మెంబర్ కన్వీనర్గా వ్యవహరించనున్నారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి, విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి, సిఎస్ రామకృష్ణారావు, ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డిని సభ్యులుగా ప్రభుత్వం నియమించింది. మరో సభ్యుని ఎంపిక చేసే స్వేచ్ఛను చైర్మన్కు కల్పిస్తున్నట్లు పేర్కొంది. ఈ కమిటీ జాతీయ విద్యా పాలసీ రెండు వేల ఇరవైని రాష్ట్రానికి అనుకూలంగా అమలు చేసే అంశంపై అధ్యయనం చేయడం, జాబ్ మార్కెట్కి తగిన విధంగా స్కిల్స్ పెంపొందించేలా ఎడ్యుకేషన్ ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని పేర్కొంది. ఇందులో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, ఇన్నోవేషన్, ఎంటర్ప్రెన్యూర్షిప్లతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అవకాశాలను అందిపుచ్చుకునేందుకు పెద్దపీట వేయాలని తెలిపింది. ఇక విద్యా సంస్థలు, పరిశ్రమల మధ్య పరిశోధన, కొలాబరేషన్ల ఏర్పాటుకు అవసరమైన సూచనలు చేయాలని పేర్కొంది. పాఠశాలలు, ఉన్నత విద్యా సంస్థలు టెక్నికల్, వొకేషనల్, ప్రొఫెషనల్ కోర్సులను అందరికీ అందుబాటులోకి తీసుకురావటం, సమానత్వం సాధించేందుకు తీసుకురావాల్సిన సంస్కరణలపై సలహాలు ఇవ్వాలని స్పష్టం చేసింది.